ములుగు జిల్లా వెంకటాపురం మండలం నుండి చెర్ల భద్రాచలం రహదారి మరియు వెంకటాపురం నుంచి ఏడు చర్లపల్లి రహదారి పూర్తిగా గుంతలమయంగా మారింది. ఎటు చూసిన మోకాళ్ల లోతు గుంతలే దర్శనమిస్తున్నాయి. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా రోడ్డు మీద మొత్తం నీరు నీరు నిలవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదిలా ఉంటే స్కూల్ కు వెళ్లే విద్యార్థులు కావచ్చు, హాస్పిటల్కి వెళ్లే ప్రయాణికులు కావచ్చు, నిత్యం హరిగోస పడుతున్నారు. ఏడాది క్రితం మరమ్మతుల పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికైనా రహదారి నిర్మాణ పనులు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.